mangalagiri నగరంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ సన్నిధిలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు బుధవారం పోటెత్తారు. తెల్లవారుజాము నుండే ఎగువ దిగువ సన్నిధులందు భక్తులు భారీగా చేరుకొని పూజలు నిర్వహించారు. ఆలయం లోపల నుండి గాలిగోపురం వరకు భక్తులు బారులు తీరారు. స్వామివారి నిత్య కళ్యాణానికి సైతం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏకాదశి విశేషతను ఆలయ అర్చకులు భక్తులకు వివరించారు. అయితే భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో ఆలయ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం భక్తులు నిలిచేందుకు క్యూలైన్లు, టెంట్లు సైతం ఏర్పాటు చేయలేదని, కేవలం వీఐపీల సేవలో అధికారులు నిమగ్నమయ్యారని భక్తులు వాపోయారు.
లోకేశ శృతిచోర సోమసారో మత్స్యావతారో హరి శ్రీమాన్ సింహ గిరీశ్వర కరుణయా విస్తారకస్య
నివాసన ప్రస్థాన
మంజుళ మంజరీకృతమేన నవమంజరీ లాలితస్య
గంగాది మహాతరంగిణీ భుంగ శృంగారస్య
సకల గుణాధారద్వీపే సంతాన సంతతోద్యాన పరిపూరిత పరిగావలయుతే తపనీయ
భగవతో నారాయణస్య.
బాధకాండ చత్రిం అఘోర చక్షుమిది కపటజీరకాంతరస్వరం శిరసి నిక్షిపేత్.